హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి పువ్వులు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏవోనండి, మా బాల్కనీలో కొద్దిగా పువ్వులు పూసాయి. చాలి చాలని ఎండలో, చాలి చాలని మట్టిలో పువ్వులు పూయడం గ్రేటే కదా. మళ్ళీ పూస్తాయో లేవని ముందే వీడియో తీసేసాను. అప్పుడప్పుడు ఇలా పూసేస్తుంటాయి, ఏదో వాటి లక్ నా లక్. సో శంఖం పువ్వులు అంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా. ఇది ఒక తీగజాతి మొక్క. మా బాల్కనీ అంతా పాకేసింది. ఎప్పుడు పువ్వులు పూస్తుందా అని ఎదురు చూశాను. ఒక ఫైన్ డే పువ్వులు పూయడం స్టార్ట్ చేసింది. అదైనా కార్తీక మాసంలో. ప్రతిరోజు శివుడికి నేను వీటితోనే పూజ చేసేదాన్ని. మరి చాలీ చాలని ఎండలు పూసే నాకు చాలా హ్యాపీ అనిపించింది తెలుసా. మీరేమంటారు మరి? ఇకపోతే మార్గశిర మాసం వచ్చేసింది. మన వైజాగ్లో కొలువైన శ్రీ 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 కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి ఎంతమంది వెళ్ళారు? ఈరోజు మార్గశిర లక్షవారం. నాకైతే టెంపుల్కి వెళ్ళడం అవ్వలేదు. నేను ఒకసారి లక్షవారం వెళ్ళాను. టెంపుల్లో చాలా రద్దీగా అనిపించింది. ఆ రోజు నాకైతే అమ్మవారిని చూడడం కూడా అవ్వలేదు. అప్పటి నుంచి నేను లక్షవారం అయితే వెళ్ళనండి. మనకు విఐపి దర్శనాలు అవన్నీ అయితే నేను ట్రై చేయను, మామూలు క్యూలోనే వెళ్తానండి. ఇకపోతే ఈ చామంతి పువ్వులు కూడా మా బాల్కనీలో పూసినవి కాదు, ఇవి నేను కొనుక్కున్నాను. తులసి దళాలు మాత్రం నేను ఒక మొక్క పెంచుకుంటాను వెంకటేశ్వర స్వామి కోసం. ప్రతి శనివారం కానీ లేకపోతే ఏకాదశిలో కానీ పెట్టుకోవడానికని నేను ఒక మొక్క పెంచుకుంటాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ మా పువ్వులు? బాగున్నాయా? ఏదో బాల్కనీలో మొక్కలు పెంచడం చాలా కష్టం. ఇంకపోతే మీరు మార్గశిర మాసంలో టెంపుల్కి వెళ్ళారా? మీరు కూడా ఒకవేళ మీకు బాల్కనీలో మొక్కలు లేకపోతే మొక్కలు పెంచుకోండి. ఒక మొక్క ఉన్నా చాలు. ఆ దాంతో వచ్చిన పువ్వులతో మీరు చక్కగా పూజ చేసుకోవచ్చు. ఎంతో సంతృప్తిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.